Hi, this is Divya KDMA Gandham channel. మొత్తానికి మా వీధి వినాయకుడు ఏకదంత వినాయకుడికి లైటింగ్ అదిగోండి చూడండి, చాలా బాగుంది, చాలా బాగా చేశారు, రెడీ చేశారు. ఈరోజు రాత్రి 12 గంటలకి మంచి వర్షం, మాకు ఇక్కడ పెద్ద తుఫాను, జనాలు ఎవ్వరు లేరు. ఆటోలో తీసుకొని వచ్చారు పిల్లలు, వాళ్ళు మోస్తూ అదంతా అక్కడ పడ్డ నేలలో ట్రక్ ఎక్కడ ఇరక్కపోతుందా అని అదంతా సర్చ్ చేసుకుంటూ నైట్ వాళ్ళు పడ్డ కష్టాలు పాపం మా వినాయకుడికే తెలియాలి. తీసుకొని వచ్చి ఆ మండపం దగ్గరికి ట్రక్ని చిన్నగా తీసుకొని వచ్చి అదంతా శుద్ధం చేసుకొని వినాయకుడిని మండపం దగ్గరికి తీసుకొని వచ్చారు. ఇంక అక్కడి నుంచి మండపంలో పెట్టే లోపలికి ఉంటుంది వినాయకుడిని, బొజ్జ వినాయకుడిని. పెద్ద పెద్దగా నినాదాలు చేస్తూ జై గణేష జై గణేష అంటూ నినాదాలు చేసుకుంటూ గణేషుణ్ణి తిరిగి మండపంలోకి చిన్నగా అటు కొంతమంది ఇటు కొంతమంది పట్టుకొని చేర్చారు. ప్రతి ఒక్క చిన్న వస్తువు చేయడానికి ఒక మహాయుద్ధం జరుగుద్దని అన్నారు పవన్ కళ్యాణ్ గారి సినిమాలో. దాన్ని రాత్రి చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఆయన్ని మండపంలో చేర్పించే లోపలికి వర్షంలో తడుస్తూ మట్టి నేల అతుక్కుంటూ పాపం వాళ్ళ పని ఎలా అంటే అలా ఉన్నింది. చిన్నగా మండపంలోకి చేర్చారు. అదిగోండి తీసుకెళ్తున్నారు, జరుపుతున్నారు. తీసుకొని వెళ్ళి రాత్రి 12 దాటింది, 12:50 ఆయన్ని తీసుకొని వచ్చి మండపంలో చేర్చి వర్షాలు మెరుపులు మంచి వాన అసలు జల్లు తగ్గిన తర్వాత తీసుకొని వెళ్ళి చేర్పించే ఆయన్ని ఆయన స్థానంలో చేర్చారు. పిల్లలు మొత్తం బాగా తడిచిపోయారు. ప్రతి పని చేయాలంటే ముందు వాళ్ళ కష్టపడేది మనకు కనిపించదు, పైదే కనిపిస్తుంది. ఆ కష్టపడి చూస్తే అర్థమవుతుంది. ఇదిగో ఈ విధంగా ఆయన్ని పొద్దున్న.